ఇప్పుడు క్లారిటీ ఉంది.
పదును ఆరిపోయింది కదా, క్లారిటీ వస్తుంది.
మీ కాళ్ళ దగ్గర ఒకటి ఉంది.
ఖమ్మం జిల్లా.
Veerabhadrarao, forest section officer, Burudaragapuram. ఇది కారేపల్లి రేంజ్లో ఉన్నది, ఖమ్మం డివిజన్. ఈరోజు ఉదయం పూట 7:30 8 గంటల ప్రాంతంలో బురదరాగపురం గ్రామానికి చెందినటువంటి బిక్కిలాల్ అనేటువంటి కౌలు రైతు తన మిర్చి తోట దగ్గర ఉన్నటువంటి బోరుని ఆన్ చేయడానికి రావంగా దాని పక్కనే ఉన్నటువంటి సుబాబుల తోటలో అతనికి ఒక పులి లాంటి, ఒక చిరుతపులి లాంటి జంతువు కనపడ్డది. అది దాన్ని చూసి అతను చిరుతపులిగా అనుకొని వెంటనే భయంతో ఊర్లో గ్రామంలోకి పరిగెత్తుకొని వచ్చి మాకు సమాచారం ఇవ్వడం జరిగింది. అతని సమాచారం మేరకు మేము ఉదయం పూటే వచ్చేసి ఈ పరిసర ప్రాంతాన్ని అంతా కూడా పరిశీలించి చూడగా కొన్ని పగ్ మార్క్స్ కనిపించినవి, పాదముద్రలు కనిపించినవి. అటు పాదముద్రలను మేము పరిశీలించి చూడగా వాటి యొక్క కొలతలు 3.5 ఇంచుల వరకు ఉన్నది పొడవు. తర్వాత ఆ పాదముద్రల్ని మేము పరిశీలించి చూసినట్లయితే అది చిరుతపులిది కాదని చెప్పేసి నిర్ధారించడం జరిగింది. తర్వాత అవి hyena యొక్క పాదముద్రలతోటి పోలి ఉంది. ఇది కూడా hyena అనేటువంటి జంతువు మంచి ఎన్విరాన్మెంటల్ స్కావెంజర్స్గా భావిస్తారు. అంటే చిరుతపులి ఏటాడి కానీ, చిరుతపులి కానీ పులి కానీ ఏటాడి చంపినటువంటి జంతువు, అది జంతువుని పులి తినిపోంగా మిగిలినటువంటి దాన్ని ఇది తింటూ ఉంటుంది. ఇది శాకాహారంగా మాంసాహారంగా కూడా ఉంటుంది. ఇది కూడా కొన్ని జంతువులను ఏటాడుతుంటుంది. పాములు, తర్వాత పెద్ద పెద్ద బల్లులు, తర్వాత హెర్బివోర్స్ అయినటువంటి కొండగొర్రెలు, వీటిని కూడా ఏటాడి తింటుంటుంది. ఇది hyena అనేటువంటి జంతువుగానే మేము భావిస్తున్నాం. ఇది దాని యొక్క పాదముద్రలను బట్టేసి ఇది ఇక్కడ నుంచి తర్వాత ఇక్కడే చుట్టుపక్కల ఉన్నటువంటి సుమారు ఒక 300-400 ఎకరాల్లో సుబాబుల తోటలు ఉన్నాయి. వాటిలలోకి వెళ్ళిపోయినట్టుగా సమీపంలో ఉన్నటువంటి గ్రామ ఏది ఇక్కడ రైతులు కూడా చెప్పడం జరిగింది. ఇంతవరకు ఇక్కడ ఏ జంతువుని కూడా ఏటాడినట్టు కానీ దాన్ని ఏ ఏటాడినట్టు కూడా లేదు ఆనవాళ్ళు. నేను ఈ రోజే కనిపించడం జరిగింది. అది దాని గురించి ఈరోజు మేము కెమెరా ట్రాప్స్ కూడా ఏర్పాటు చేయబోతున్నాం, ఏంటనేది తెలుసుకోవడం కోసం. ఇంకా లేదు.